Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి సంబంధించి, అది ముఖ్యంగా మహిళలకు, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో డ్వాక్రా సంఘంలో ఉన్న అందరికీ అదిరే గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ని మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా మహిళలకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఒక్కొక్కరికి సంబంధించి అకౌంట్లలో 85,000 అయితే వేయబోతున్నారు. అది ఎందుకు ఏంటి అనే సమాచారాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహిళలకైతే గుడ్ న్యూస్ చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరీ ముఖ్యంగా డ్వాక్రా సంఘాల్లో ఉన్న అందరికీ అదిరే ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. వీళ్లకు సులభంగానే రుణాలు లభిస్తున్నాయి. శ్రీనిధి ద్వారా కూడా డబ్బులైతే పొందొచ్చు. దీని ద్వారా ఆర్థిక సాధికారత దిశగా మహిళలు అడుగులు వేస్తున్నారు. పొదుపు సంఘాల్లోని మహిళలకు పాడి గేదెలు కొనుగోలు చేసేందుకు గాను రుణాలైతే మంజూరు చేస్తున్నారు. అందువల్ల మీరు కూడా పాడి పశువుల ద్వారా ప్రతి నెల ఆదాయం పొందాలని భావిస్తే ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా లోన్ డబ్బులు తీసుకొని పాడి పశువులను అయితే యూనిట్లు ఏర్పాటు చేసుకుని స్థిర ఆదాయాన్ని అయితే పొందవచ్చు. ఈ ఏడాది సంగారెడ్డి జిల్లాకు సంబంధించి శ్రీనిధి ద్వారా 500 పాడి పశువుల పంపిణీ లక్ష్యంగా నిర్దేశించారు. అందువల్ల మీరు కూడా పాడి పశువుల కోసం లోన్ పొందొచ్చు. పాల విక్రయం ద్వారా వచ్చే డబ్బుతో ప్రతి నెల ఈఎంఐ కడితే సరిపోతుంది. మిగిలిన డబ్బులైతే ఇంటి అవసరాల కోసం వాడుకోవచ్చు. ఇప్పటి వరకు 160 మంది లబ్ధిదారులను అయితే గుర్తించారు. రుణాల మంజూరు కోసం ప్రతిపాదనలు కూడా పంపారు. గతంలో చూస్తే శ్రీనిధి ద్వారా గేదె కొనుగోలుకు సంబంధించి ముఖ్యంగా 60,000 ఇచ్చేవారు. కానీ గత సంవత్సరం నుంచి ఈ రుణం అయితే మొత్తాన్ని పెంచారు. అంతేకాకుండా 2 నెలలు సరిపడా దాణా ఖర్చు కోసం అదనంగా 7,200 అందిస్తారు. ఇంకా రవాణా ఖర్చు క్రింద చూసినట్లయితే 3,000 ఇస్తారు. ఇలా మొత్తంగా మహిళల బ్యాంకు ఖాతాల్లో అయితే 85,200 రూపాయలు అయితే జమ చేస్తారు. రుణ మొత్తానికి సంబంధించి ఈఎంఐ రూపంలో కడితే సరిపోతుంది. శ్రీనిధి ప్రాంతీయ మేనేజర్ శ్రీనాథ్ మాట్లాడుతూ పాడిగేదెల కొనుగోలుకు రుణాలు ఇవ్వడం వల్ల డ్వాక్రా సంఘాల మహిళలకు ప్రయోజనం కలుగుతుందని అయితే ఆయన తెలిపారు. ఇక త్వరితగతిన ఈ తరహా రుణాలు పొందొచ్చని కూడా ఆయన వివరించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైతే డ్వాక్రా సంఘంలోని మహిళలకి సంబంధించి ఈ ఆప్షన్ అయితే ఉంది. ఎవరైతే ఈ శ్రీనిధి ద్వారా లోన్ పొందేందుకు గాను అలాగే పాడి గేదెల్ని తీసుకునేందుకు గాను ఈ అవకాశం అయితే ఇచ్చారు. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ అనుకుని ఉపయోగంగా అనుకుంటారో వాళ్ళైతే తప్పకుండా ఈ ఆప్షన్ అయితే ఎంచుకొని లోన్ పొంది ఇక పాడి గేదెల పశు సంరక్షణకి సంబంధించిన గ్రాసం కూడా 2 నెలలకి సరిపడా అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా రవాణా ఖర్చుల్ని కూడా పెట్టుకోబోతున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని అయితే ఎవరైతే ఎలిజిబుల్ అనుకుంటారో, కావాలని ఉపయోగపడుతుంది అనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరైతే ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో డ్వాక్రా మహిళలకి సంబంధించి, అలాగే ఏపీ పథకాలకి సంబంధించి, అలాగే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వీడియోలకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, thank you for watching.